Hi guys, welcome back to our channel. నేను మీ స్వర్ణాని. ఈరోజైతే నేను మునిసిపల్ పార్క్ అయితే వచ్చేసాను. ఇది వచ్చి వైకుంఠపురం ఆర్చ్ దగ్గర అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. పొద్దున్నే ప్లెజెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా గ్రీనరీ ఉంటుంది, నేచర్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ చాలామంది వస్తుంటారు. ఇప్పుడు ఎయిట్ థర్టీ అయిపోయింది, సిక్స్ నుంచి స్టార్ట్ అయితే అవుతుంది. చూడండి ఎంత బాగుందో, ఫుల్ గ్రీనరీగా ఉంది కదా. చూడండి, చూడ్డానికైతే లైక్ ఊటీ లాగా ఉంది కదా. ఈ మంచు కురుస్తూ చాలా బాగుంది కదా. ఎంత గ్రీనరీగా ఉందో కదా ఫ్రెండ్స్. మేమైతే ఇక్కడ జిమ్కి అయితే వస్తాము, చాలా బాగుంటుంది. చూడండి, మంచు అయితే బాగా కురుస్తుంది, తెలుస్తుంది కదా ఫ్రెండ్స్. ఎంత ప్లెజెంట్ ఉందో అసలు. అండ్ ఇక్కడైతే నాకు బర్డ్స్ సౌండ్స్ అంటే చాలా ఇష్టం, చాలా బాగా ఉంటుంది, నేచర్ సూపర్ ఉంటుంది. అందరు చూ చూడొచ్చు మీరు, వాకింగ్ చేస్తున్నారు కొంతమంది. ఫుల్ గ్రీనరీ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇది మనం చే జిమ్ చే మనం ఇక్కడే అనమాట ఎప్పుడు జిమ్ చేస్తుంటాం. అన్ని ఎక్విప్మెంట్స్ చాలా ఈజీగా చేయొచ్చు. మేము ఎవ్రీడే ఇక్కడైతే వస్తాము. చూడండి ఎంత బాగుందో అస్సలు, క్లైమేట్ కూడా చాలా బాగుంది కదా. ఇది నా ఫేవరెట్ స్పాట్ అనమాట. అంటే నాకు ఇక్కడ నేచర్ కూడా చాలా నచ్చుతుంది. ఎస్పెషల్గా బర్డ్ సౌండ్స్ వినొచ్చు మీరు, ఎంత బాగా కూస్తుంటాయి కదా బర్డ్స్ అయితే, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేనైతే జిమ్ స్టార్ట్ చేస్తున్నాను. బాయ్ గాయ్స్, రేపు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. నేను వర్కౌట్ చేసినప్పుడు స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇక్కడికి డైలీ వస్తున్నాను friends. Thank you for watching. Bye.